నెరవేర్చాలి. కూటమి ప్రభుత్వం పెద్దలందరూ కూడా ఈ ప్రాంత రైతులకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలి. మీ అందరికి కూడా తెలుసు, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చోడవరం నియోజకవర్గం కానీ, మాడుగుల నియోజకవర్గం కానీ 8 మండలాల్లో కూడా రైతుల పరిస్థితి ఎలా ఉందో, ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కూడా రైతు పరిస్థితి అధోగతి పాలైనప్పుడు కూడా గత ప్రభుత్వం అయితే ఏది ఏమైనప్పుడు కూడా ఈ షుగర్ ఫ్యాక్టరీని, రైతుల్ని, కార్మికుల్ని, ఈ ప్రాంత లేబర్ని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని సుమారుగా 90 కోట్ల రూపాయల గ్రాంట్ రూపంలో ఫ్యాక్టరీ నష్టాల్లో ఉన్నప్పటికీ, గత పాలకుల వల్ల ఫ్యాక్టరీ నష్టాల్లో ఉన్నప్పటికీ, ఏ విధంగా అయితే హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఉన్నటువంటి అప్పుడు పాలకవర్గం నుంచి ఎటువంటి కుంభకోణాలు జరిగినప్పుడు కూడా ప్రభుత్వం ఆదుకొని సుమారుగా రైతులందరినీ ఆదుకొని టైం ప్రకారంగా పేమెంట్లు ఇచ్చి, చెరుకు నాట్లు వేసుకోవడానికి విత్తనాన్ని ఇచ్చి, సబ్సిడీ ద్వారా రైతులందరూ కూడా ముందస్తుగా అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చి ఎరువులు కూడా సక్రమంగా ఇచ్చి రైతుని చెరుకు సాగు చేసుకోవడం జరిగింది. కార్మికులకు, రైతులకు బకాయిలు వెంటనే కూటమి ప్రభుత్వం చెల్లించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేయూతను అందించినట్టుగా కూటమి ప్రభుత్వం రైతులకు చేయూతను వెంటనే ఆదుకోవాలి. కూటమి ప్రభుత్వం రైతులు వెంటనే ఆదుకోవాలి. కూటమి ప్రభుత్వం రైతులకు వెంటనే న్యాయం చేయాలి. రైతులను, కార్మికులను వెంటనే కూటమి ప్రభుత్వం ఆదుకోవాలి.